హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. Ammayi గారి రుచులు ఛానల్లో నేను పెట్టేటువంటి రెసిపీస్ మీకు చాలా బాగుంటాయండి. సిం సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయి. సింపుల్గా మనం ఎవరైనా చేసుకోగలిగేటట్టుగా నేనైతే రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ స్వీట్ రెసిపీ palli chikki అండి. నాన్ స్టిక్కీగా ఎలా చేశాను అనేది వీడియోలో అయితే చూపించాను. వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఏ మార్కు చేయకుండా పల్లి చిక్కీని అయితే ఈ విధంగా పీసెస్కి అయితే చేయగలుగుతున్నాను అనమాట. సో ఏ విధంగా చేస్తే ఈ వీడియోలో చూపించినట్టుగా palli chikki మనకు వస్తుంది అనేది వీడియోలో అయితే చూపించాను. నాన్ స్టిక్కీగా అతుక్కోకుండా చాలా సింపుల్గా వస్తుందన్నమాట. తినేటప్పుడు మన పళ్ళకు కూడా అంటుకోకుండా వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ మన భారతీయ చిరుతిళ్ళల్లో ఇది ఒక బా స్వీట్ రెసిపీ అనమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడి తినేటటువంటి రెసిపీ అనమాట. దీంట్లో ప్రోటీన్స్, క్రొవ్వులు కూడా మంచి చాలా ఉంటాయన్నమాట. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉన్న వాళ్ళు డైలీ దీన్ని తీసుకున్నట్టయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఈ రెసిపీని మన డైట్లో చేర్చుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, సో దాన్ని కూడా మనం కంట్రోల్లో చేసుకోవచ్చు. ముందుగానైతే నేనైతే ఒక కప్పు అయితే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలను ఎంత మంచిగా వేయించుకుంటే మనకు పల్లీ అనేది అంత, పల్లి పట్టి అనేది అంత మంచి, అంటే అంత నాన్ స్టిక్కీగా వస్తుందన్నమాట. పల్లీలు తినేటప్పుడు కూడా మనకి చాలా, అంటే మనకి తినేటప్పుడు కూడా ప పళ్ళ కింద మనకు తొందరగా నగిలిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగానైతే తీసేసుకొని పై పొట్టు కూడా తీసేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో ఒక్క కప్పు పల్లీలకి నేనైతే ముప్పా కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంత తీసుకోండి వీడియోలో చూపించినట్టుగా, లేదు తక్కువ కావాలనుకుంటే హాఫ్ బౌల్, హాఫ్ నేను చూపించాను కదా, హాఫ్ కప్పు వరకు అయితే తీసేసుకోండి. తీసేసుకొని ట్వంటీ ఎంఎల్ వరకు అయితే వాటి వాటర్ అయితే కొంచెం తక్కువనే పోసుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. పోసేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి అయితే వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకా అందులో ఏమైనా ఉన్నట్లయితే అవి రిమూవ్ రిమూవ్ అయిపోతాయి. సో ఈ విధంగా మనం ఫిల్టర్ చేసుకొని మనకు తిక్కు పాకం వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి బెల్లాన్ని. ఈ విధంగా ఉడికించుకుంటేనే మనకి, మనం బెల్లం ఉడికించినప్పుడు మనకు పాకం వచ్చింది లేదనేది ఒక బౌల్లో వాటర్ తీసుకొని చెక్ చేస్తూ ఉండాలి. బెల్లం కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. మనకు తిక్కు పాకం వచ్చినట్టయితే బెల్లం కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా వీడియోలో మనకు పాకం వచ్చిందన్నమాట. అందుకే బెల్ బెల్లం కలర్ కూడా చేంజ్ అయింది. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, బెల్లం అనేది వాటర్లో వేసుకోగానే మనకి నేను తీసుకున్నటువంటి బౌల్కి, వాటర్ బౌల్కి కొడితే టక్ టక్ అనేది సౌండ్ సౌండ్ రావాలండి. ఆ విధంగా సౌండ్ వస్తేనే మనకు పల్లి పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో వీడియోలో చూపించినట్టుగా మనకు పాకం వచ్చింది కదా, పల్లీలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం దేని మీద అయితే స్ప్రెడ్ చేస్తామో మనం ముందుగానే ఆయిల్ స్క్రబ్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే వీడియోలో చూపించాను కదా, చాపింగ్ బోర్డ్ మీద అయితే బాగుంటుంది అనేసి నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ స్క్రబ్ చేసి పెట్టాను అనమాట. ఆ విధంగా చేసి పెట్టుకుంటే మనం పల్లి పట్టి పాకం రాగానే వేసేసుకొని దాని మీద స్ప్రెడ్ చేసుకుంటే ఒక ఐదు పది నిమిషాల తర్వాత మనకు పల్లి పట్టి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. వీడియోలో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కదా. ఈ విధంగానైతే మనం మార్కు చేసుకోకపోయినా అవసరం లేదంటే డైరెక్ట్గా మనకి పీసెస్గా అయితే విరిగిపోతూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో అయితే చే మెయిన్ ఇందులో మనకి కావాల్సింది ఏంటి అంటే పాకం అండి. పాకం అనేది థిక్నెస్ ఎక్కువ రావాలి. మనం పాకం వాటర్లో వేసిన తర్వాత బౌల్కి కొడితే టక్ టక్ అనేది సౌండ్ అనేది రావాలన్నమాట. ఆ విధంగా సౌండ్ వస్తే మనకు పల్లి పట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, నాన్ స్టిక్కీగా. సో ఈ విధంగా చేసినటువంటి పల్లి చికెన్ ఒక బౌ ఒక బాక్స్లోకి కానీ ఎయిర్ కంటైనర్లోకి కానీ తీసుకొని స్టోర్ చేసుకున్నట్టయితే మనకి పిల్లలకు అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఇచ్చుకుంటూ పెద్దలు కానీ పిల్లలు కానీ తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి, ఓకేనా. ఇందులో మనకి కావాల్సినటువంటి హెల్త్కి సంబంధించినటువంటి మంచి క్రొవ్వులు ఉంటాయండి. సో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇది యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా ట్రై చేసి చూడండి, వస్తుందా రాలేదనేది మీకు కూడా తెలిసిపోతుంది. ఓకేనా friends, thank you, keep watching, thank you all of you.